Tirupati జిల్లా తడ మండలం సరిహద్దు ప్రాంతమైన పన్నంగాడు గ్రామంలో జేసీఎస్ సుందర్ రెడ్డి, తడ మండల ఎంపీపీ కోలివి రఘురెడ్డి ఆధ్వర్యంలో మండల నాయకులతో కలిసి రామాపురం మరియు పెరియపట్టు పంచాయతీలోని సర్పంచులను, ఎంపీటీసీలను, బూత్ కమిటీ ప్రెసిడెంట్లను, ఫ్లోర్ కమిటీ మెంబర్లను, సచివాలయం కన్వీనర్లను, గృహ సారథులను మరియు ఆయా విలేజ్లోని వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పథకాలను వివరిస్తూ ఈసారి 2024లో జరగబోయే ఎన్నికల్లో సూళ్లూరుపేట శాసనసభ్యులు అభ్యర్థిగా కిలివేటి సంజీవయ్య, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా మద్దెల గురుమూర్తిని అధిక మెజార్టీతో గెలిపించాలని వైసీపీ చేసిన అభివృద్ధి పథకాలు వివరిస్తూ గ్రామ ప్రజలకు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ గన్నవరం సురేష్ రెడ్డి, మాజీ బీసీసీఎల్ అధ్యక్షుడు ఉచ్చూరు మునుస్వామిరెడ్డి, వైస్ ఎంపీపీ కుప్పంపాటి వెంకటేష్, మత్స్యకారుల సంఘం వైస్ ప్రెసిడెంట్ కోదండం, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పాల మహేష్, వైసీపీ సీనియర్ నాయకులు తొండామణి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. సెల్ 7386450548.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.